Hi friends, welcome back to my channel. But ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే విలేజ్కి వెళ్ళినప్పుడు అయితే ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ అయితే చేశామండి. సో వీడియో అనేది షూట్ చేశాము. సో నా చింతల్లి రెడీ అయిపోయిన తర్వాత మమ్మీ నాకు ఫ్లవర్స్ కావాలి, నేనైతే మొత్తం హార్వెస్ట్ చేస్తాను అనేసి అయితే వచ్చేస్తుంది. సో అలాగే నీకు రాదు బేటా, నేను వస్తా అనేసి తనతో పాటు నేను వచ్చేసి మొత్తం ఫ్లవర్స్ అనేది, కనకాంబరం ఫ్లవర్స్ అనేది మొత్తం అయితే హార్వెస్ట్ అయితే చేశామండి. సో ఇక్కడ మాకైతే ప్రతి ఇయర్ ఈ చెట్టు అంటే ఈ ఫ్లవర్ చెట్లు అనేది చాలా ఎక్కువగా నాటేవాళ్ళు అత్తయ్య గారు. సో ఇక్కడ ఇప్పుడైతే కొంచెం తక్కువనే, అంటే ప్రతి ఇయర్ కంటే ఈ సంవత్సరం అయితే కొంచెం తక్కువనే ఉన్నాయి మాకు చెట్లు అయితే. సో దాంట్లోనే మాకు లెమన్ ట్రీ కనుక ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, ఎండలో అయితే వీడియో అనేది షూట్ చేశాను. సో చాలా పెద్దగా చాలా బుషిగా పెరుగుతుంది లెమన్ ట్రీ అనేది. సో ఇక్కడ చూడండి, దీంట్లోనే కనకాంబరం ఫ్లవర్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఫ్లవర్స్ అనేవి చాలా హెల్దీగా ఉన్నాయి. సో ఇక్కడ చింతల్లి అయితే మొత్తం తీసేస్తుంది. మీకు రాదు బేటా, మొత్తం కట్ అయిపోతాయి సగం సగం అంటే, నాకు వచ్చు మమ్మీ అనేసి అయితే తీసేస్తుంది. సో ఇక్కడ మీరే చూడవచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో కనకాంబరం అయితే చాలా అంటే చాలా రేట్లు ఉంటాయండి ఇప్పుడు. సో దాంట్లోనే మాకు ఈ చామంతి ఫ్లవర్ చెట్టు ఉంది. సో వీటితో పాటు కొన్ని కూరగాయల చెట్లు కూడా ఉన్నాయి, కానీ నేను మొత్తం అయితే వీడియో అనేది షూట్ చేయలేదు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వంకాయ చెట్టు అనేది మొత్తం, అంటే అవి దానికి హార్వెస్ట్ అయిపోయింది, మొత్తానికి వెళ్ళిపోయింది అది. సో ఇక్కడ చూడండి, చాలా ఎక్కువగా ఉండేవి మాకు ఫ్లవర్స్ చెట్లు అనేవి. ఈసారి అయితే తక్కువగానే ఉన్నాయండి. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా తక్కువ ఉన్నాయి. ఒకప్పుడు మేము వెళ్ళాలంటే దాంట్లో అయితే అసలు ప్లేసే ఉండేది కాదు, ఈ ప్లేస్ అంతా కవర్ అయిపోయేది, అట్లా ఉండేవి, చాలా హెల్తీగా ఉండేవి ఫ్లవర్ చెట్లు. దీంట్లోనే చామంతి అండ్ బంతిపూలు అండ్ కనకాంబరము, అలాగే కొన్ని కూరగాయల చెట్లు అవి అయితే నాటేసి ఉన్నారు అత్తయ్య. సో ఫ్లవర్ అయితే చాలా రేట్లు ఉన్నాయండి బయట అయితే. అలాగే మనకు ఫ్రెష్గా ఉన్నా లేకున్నా సిటీలో ఉంటే మాత్రం తీసుకోవాల్సిందే ఏమైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు. మేమైతే ఎప్పుడు వెళ్ళినా సరే మా ఇంట్లో అయితే అన్ని రకాల ఫ్లవర్స్ అనేవి అవైలబుల్లో ఉంటుంది మాకు. సో ఇక్కడ చూడండి, దీంతో పాటుగా మాకు గులాబీ చెట్టు కనుక ఉంది, రోజ్ ఫ్లవర్ చెట్టు. సో ఇదండి వీడియో, ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరైతే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So thank you for watch, thank you all. మొత్తానికైతే హార్వెస్ట్ అయితే ఇన్ని చేసాము, అంటే కొన్నే చేసాము, మార్నింగ్ అయితే ఇన్ని ఎక్కువ చేసాము.